నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను ప్రియా శర్మ. అసెంబ్లీ ఎన్నికల్లో అనుకున్న ఫలితాలను రాబట్టుకోలేకపోయిన తెలంగాణ బీజేపీ ఆ లోటును లోక్సభ ఎన్నికల్లో భర్తీ చేసుకోవాలని చాలా పట్టుదలగా ఉంది. అందుకే ఎన్నికల నగారా మోగడానికి చాలా ముందు నుంచే కసరత్తులు మొదలుపెట్టేసింది. నల్గొండ జిల్లాలో ఈసారి కాషాయం జెండా ఎగరేయాలని కసిగా ఉన్న కమలనాథులు అభ్యర్థుల ఎంపిక విషయంలోనూ జాగ్రత్తలు పడుతున్నారు. ఒకటికి పదిసార్లు ఆలోచించి గెలుపు గుర్రాలనే ఎంపిక చేయాలని భావిస్తున్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్లకు ధీటుగా అభ్యర్థులను బరిలో దించి సత్తా చాటాలని అనుకుంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగులోనూ కేంద్రంలో అధికారంలోకి రాబోయేది బీజేపీయే కాబట్టి ప్రజలు కూడా లోక్సభ ఎన్నికల్లో బీజేపీకే ఓటు వేస్తారన్నది వారి లాజిక్.
కొద్ది రోజుల్లో లోక్సభ ఎన్నికలు రాబోతున్నాయి. అన్ని పార్టీలు బరిలో దిగుతామంటున్న నేతల వడపోత పనిలో పడ్డాయి. అభ్యర్థుల వేటలో పడిపోయాయి. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలకు తోడు బీజేపీ కూడా నల్గొండ జిల్లాలో ఉన్న రెండు స్థానాల్లో పట్టు సాధించాలనుకుంటోంది. అసెంబ్లీ ఎన్నికల్లో సంగతి ఎలా ఉన్నా లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి నల్గొండ, భువనగిరి స్థానాల్లో గణనీయంగానే ఓట్లు పోలవనున్నాయి. ఇంతవరకు ఈ రెండు స్థానాల్లో ఆ పార్టీ ఖాతా అయితే తెరవలేదు. భువనగిరిలో కాషాయ పార్టీకి చెప్పుకోదగ్గ క్యాడర్ ఉంది. కానీ ఓట్ల రూపంలో మలుచుకునే సరైన నాయకుడు లేకపోవడంతో చేదు అనుభవాలే ఎదురవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈసారి ఎలా అయినా ఈ రెండు పార్లమెంట్ స్థానాల్లో పట్టు సాధించాలని కాషాయ పార్టీ కంకణం కట్టుకుందట. సరైన అభ్యర్థులను ఎంపిక చేసి బరిలో నిలవాలని ప్లాన్ చేస్తోందని టాక్. నల్గొండ పార్లమెంట్ స్థానం నుంచి బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షుడు, పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు నూకల నరసింహారెడ్డిని బరిలో దించేందుకు బీజేపీ ప్రయత్నాలు చేస్తోందట. రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు కిషన్ రెడ్డికి ఆయన అత్యంత సన్నిహితుడనే ప్రచారం జరుగుతోంది. దీనికి తోడు నరసింహారెడ్డికి జిల్లా వ్యాప్తంగా ఉన్న పరిచయాలు కూడా కలిసి వస్తాయని పార్టీ లెక్కలు వేస్తోందట. అయితే నూకల మాత్రం పోటీకి అయిష్టంగా ఉన్నట్లు ఆయన అనుచరులు చెబుతున్నారు. మరోవైపు వైద్యుడిగా కొనసాగుతున్న నాగం వర్షిత్ రెడ్డి తనకు అవకాశమివ్వాలని పార్టీ నేతలను కోరుతున్నారని సమాచారం. అసెంబ్లీ సీటు రాకపోయినా పార్టీ నిర్ణయం ప్రకారం నడుచుకుంటారని ఆయన గుర్తు చేస్తున్నారట. కొంతకాలంగా పార్టీ కార్యక్రమాలతో పాటు ఫౌండేషన్ పేరుతో వివిధ సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల్లో గుర్తింపు పొందినట్లు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి చెబుతున్నారు.
ఇక భువనగిరిలో మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్ పోటీ చేసేందుకు ఆసక్తి కనబరుస్తున్నారని టాక్. రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ నుంచి గెలిచిన బూర రెండు వేల పంతొమ్మిదిలో స్వల్ప ఓట్ల తేడాతో ఓడిపోయారు. కొంతకాలం క్రితం ఆయన కాషాయ తీర్థం తీసుకున్నారు. అప్పట్నుంచి పార్టీలో యాక్టివ్గా ఉంటున్నారు. ఈ నేపథ్యంలో పోయిన దగ్గరే పరువు నిలబెట్టుకోవాలని ఆయన అనుకుంటున్నారట. బీజేపీ నాయకత్వం కూడా బూర నర్సయ్య గౌడ్ అభ్యర్థిత్వం పట్ల సానుకూలంగా ఉన్నట్లు టాక్ వినిపిస్తోంది. వలస నేతలు కొందరు వచ్చినట్లే వచ్చి బీజేపీకి గుడ్ బై కొట్టేసి వెళ్లిపోయారు. కానీ నరసయ్య గౌడ్ మాత్రం నిలకడగా నిలిచిపోవడం గమనించాల్సిన విషయం. అయితే పార్టీ జిల్లా అధ్యక్షుడు పివి శ్యామ్ సుందర్రావు కూడా టికెట్ ఆశిస్తున్నారు. గత ఎంపీ ఎన్నికల్లో ఒంటరి పోరాటం చేశానని, మరోసారి అవకాశమిస్తే ఖచ్చితంగా గెలుస్తానని అంటున్నారట. ఇక బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా కొనసాగుతున్న గొంగిడి మనోహర్ రెడ్డి ఇటు నల్గొండ నుంచైనా అటు భువనగిరి నుంచైనా అవకాశమివ్వాలని కోరుతున్నారట. మునుగోడు నియోజకవర్గానికి చెందిన ఆయన మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో తన సీటును త్యాగం చేసి మరొకరికి అవకాశం ఇచ్చారని, లోక్సభ ఎన్నికల్లో మాత్రం ఏదో ఒక చోట అవకాశం కల్పించాలని కోరుతున్నారట. ఇదిలా ఉంటే నల్గొండ సెగ్మెంట్లో ఇద్దరు బీఆర్ఎస్, ఒక కాంగ్రెస్ నేత టికెట్ ఇస్తే బీజేపీ నుంచి పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నారట. ఇదే విషయాన్ని ఇటీవల ఓ బీజేపీ సీనియర్ నేతతో నల్గొండలోని ఓ హోటల్లో జరిగిన రహస్య సమావేశం సందర్భంలో తమ మనసులో మాటను బయటపెట్టారట. అందుకు ఆ నేత రాష్ట్ర అధ్యక్షుడి దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇచ్చారట. ఇక భువనగిరిలో మరో ఎన్ఆర్ఐ కూడా టికెట్ ఆశిస్తున్నట్లు తెలుస్తోంది. మొత్తంగా జిల్లాలోని రెండు స్థానాల్లో ఉనికి చాటుకునేందుకు ఈసారి బీజేపీ గట్టిగానే ప్రయత్నాలు చేస్తోంది. ఆశావహులు కూడా అదే స్థాయిలో లాబీయింగ్ ప్రారంభించారు. చూడాలి మరి టికెట్లు ఎవరికిస్తారో, ఫలితాలు ఎలా ఉంటాయో.
ఇవి ఇవాల్టి ఇదండి సంగతి విశేషాలు. మరో ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.